ఇరవై నాలుగు ఇరవై ఐదు శుభ ఆదివారం. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరిని బెట్టింగ్ ప్లే చేయొద్దని దయచేసి తెలియజేయండి. వారికి వారికి మీరు మంచి చేసిన వారు అవుతారు. అదేవిధంగా అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలి అని కోరుకుంటూ ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD. Start now. కాయగూరల ధరలు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్. టమాటాలు రామంజీ
రెండు కేజీలు ముప్పై, మూడు కేజీలు
కేజీ పదహైదు, రెండు కేజీలు ముప్పై రూపాయలు, మూడు కేజీలు నలభై, మూడు కేజీలు నలభై. బీనీస్కాయలు అర్ధ కేజీ ముప్పై రూపాయలు, కేజీ యాభై రూపాయలు. వెంకటేశ్వర ఎర్రగడ్డలు నూటికి ఐదు కేజీలు, కేజీ ఇరవై రూపాయలు. ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు, రెండు కేజీలు యాభై. ఫిరోజ్ వంకాయలు ఏం రేటు? కేజీ ఇరవై, అర్ధ కేజీ పది వంకాయలు. క్యారెట్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు క్యారెట్. కాకరకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై కాకరకాయలు. గెంజిగడ్డలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు గెంజిగడ్డలు. బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు బెండకాయలు. దొండకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది దొండకాయలు. చోలకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. బీట్రూట్ కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. మిరపకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. ఇరవై నాలుగు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.